హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, నిన్న సారీ ఈరోజు వెడ్నెస్డే కదా. సో ICC ODI rankings అయితే రిలీజ్ అయ్యాయి. సో చాలా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో వన్ డే ర్యాంకింగ్స్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి అనేది మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను మార్నింగ్ ఒక అప్డేట్ ఇవ్వడం మర్చిపోయాను. అదేంటంటే మన చమారి అటపట్టు ఉంది కదా, చమారి అటపట్టు లాస్ట్ లీగ్ మ్యాచెస్కి దూరం అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే వన్ డే ఫార్మాట్ ఉన్నందువల్ల సో తనని కెప్టెన్గా నియమించారు. సో శ్రీలంక టీంకి తనే కెప్టెన్గా కాబట్టి స్క్వాడ్ కూడా అనౌన్స్మెంట్ అయినట్టు తెలుస్తుంది. సో తను అయితే యూపీ వారియర్స్కి దూరం అయ్యే అవకాశాలు లేకపోలేదు. సో తనైతే లాస్ట్ లీగ్ మ్యాచెస్కి అయితే ఉండకపోవచ్చు అని తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ICC ODI ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters number one Shubman Gill. Shubman Gill last వీక్లో మీరు చూస్తే గాయస్ సెకండ్ ప్లేస్లో ఉన్న శుభ్మన్ గిల్ ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి రావడం అయితే జరిగింది. ఇక number two Babar Azam, number three Rohit Sharma, number four Heinrich Klaasen, number five Daryl Mitchell, number six Virat Kohli, number seven number seven వచ్చేసి Harry Tector, number eight Charith Asalanka, number nine Shreyas Iyer and ten Rahmanullah Gurbaz. Bowlers number one Maheesh Theekshana, number two Rashid Khan, number three Bernard Scholtz ఈయన నమీబియా నుంచి, number four Kuldeep Yadav, number five Shaheen Afridi, number six Keshav Maharaj, number seven Mitchell Santner, number eight Gurukish Nobi, number nine Matt Henry and ten Mohammed Siraj. Allrounders number one ఆల్రౌండర్స్లో మీరు చూడండి ఆఫ్ఘనిస్తాన్ హవా ఉంది. Number one Mohammad Nabi, number two Sikandar Raza, number three Azmatullah Omarzai, number four Mehidy Hasan Miraz, number five Rashid Khan, number six Mitchell Santner, number seven Brendon McMullen, number eight Gerhard Erasmus, number nine number nine వచ్చేసి yeah Glenn Maxwell and the last and final name వచ్చేసి రవీంద్ర జడేజా. సో ఫ్రెండ్స్, ఇవి ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.